దివ్య దివ్య దివ్య, ఇది మన సంస్కృతి కాదు దివ్య. మన తెలుగు వాళ్ళము, మన తెలుగు వాళ్ళకి కొన్ని సాంప్రదాయాలు, కట్టుబాట్లు, కొన్ని పద్ధతులు మన పెద్దవాళ్ళు నేర్పించారు. నువ్వేమీ చిన్నపిల్లవు కాదు దివ్య. నిన్ను నాకు సారు డాక్టర్ దివ్య, డాక్టర్ దివ్య అని అంటున్నారు. మరి నువ్వు ఏ డాక్టర్ చదివావో నాకైతే తెలీదు. మరి నాకు నీ డాక్టర్ ఏంటో నాకు తెలుసుకోవాలని, ఎందుకంటే నేను కూడా మెడికల్ ఫీల్డే కాబట్టి నువ్వు ఎంత పెద్ద డాక్టర్వి, అసలు ఏ స్పెషలిస్టు, నువ్వు దేనికి అసలు ట్రీట్మెంట్ చేస్తావు అనేది నేను తెలుసుకోవాలని ఉంది. సో దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంతవరకు నీ ఇన్స్టాని నేను ఎప్పుడు చూడలేదు, చూడాలి. ఎందుకంటే డాక్టర్ అన్నావు కదా, డాక్టర్ అన్న పదానికి ఎంత వాల్యూ ఉండిద్దో మాకు తెలుసు మెడికల్లో ఉన్న వాళ్ళకి. కానీ మన సంస్కృతి ఇది కాదు దివ్య, నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో, ఇంకా తెలుసుకోవటం లేదు నువ్వు. భరణి సార్గా వాళ్ళ అమ్మ వచ్చి ఇండైరెక్ట్గా చెప్పినా కానీ దానిని నువ్వు పాజిటివ్గా తీసుకోకుండా నెగిటివ్గా తీసుకొని అక్కడ కూడా కన్నీరు కార్చడం మొదలుపెట్టావు. నువ్వేం చేస్తున్నావు అనేది అసలు నీకు ఎందుకు అవగాహన ఉండట్లేదో తెలియట్లేదు. పోనీ చిన్నపిల్లవంటే డాక్టర్ చదువుతున్నావు, ఇక్కడ దాకా వచ్చావంటే నీకు ఆల్రెడీ చాలా తెలిసే ఉండిద్ది.
మరి తెలిసి ఎందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావట్లేదు. అంటే నువ్వు చేసేది కప్పిపెట్టుకుని జనాలకి ఏం చూపించాలనుకుంటున్నావో అర్థం కావట్లేదు. ఎందుకంటే తను ఏమనుకుంటుందని నేను అనుకుంటున్నానంటే, నేను భరణి గారిని నాన్న అన్న ఉద్దేశంతోనే చూస్తున్నాను అని ప్రజలు అనుకుంటున్నారు మళ్ళీ, కానీ నేనైతే ఆ ఉద్దేశం చూడట్లేదు. బట్ నేను అలా పోట్రీ చేయాలనుకుంటున్నాను అనేసి అనుకుంటుంది. కానీ దివ్య, ఇక్కడ ఎవ్వరూ ఆడియన్స్ పిచ్చోళ్ళేరు. నీకు అక్కడ నువ్వు రెండు కళ్ళతోనే చూస్తున్నావు, కానీ ఇక్కడ తెలుగు రాష్ట్రాల ప్రజలు అందరి కళ్ళతో, అన్ని వేల కళ్ళతో మిమ్మల్ని చూస్తున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తున్నది, మీరు ఎక్కడ ఏ సిచ్యువేషన్లో ఉన్నది కూడా మాకు మాలాంటి వాళ్ళకి కనిపెట్టలేకపోవచ్చు, కానీ ట్రోలర్స్ బాగా కనిపెడతారు. బహుశా దివ్య బయటకు వచ్చిన తర్వాత అవన్నీ చూసుకొని, అయ్యో నేను ఈ విధంగా అయిందా, ప్రజలకి ఇలా తెలిసిపోయిందా, అయ్యో నేను చాలా కప్పిపుచ్చాలనుకున్నాను కానీ మొత్తం తెలిసిపోయింది అనేసి అనుకుంటావేమో. బట్ అదంతా రాంగ్. ఏంటో నిన్న ఈరోజు ఎపిసోడ్లో కూడా మొత్తానికైతే ఒక కొలిక్కొచ్చారు ఇద్దరు అక్కాచెల్లెళ్ళు ఇద్దరు. ఎందుకంటే ఒక అతని కోసం మన ఇద్దరం కొట్టుకోవటం అస్సలు బాగోలేదు, చండాలంగా ఉందని. పోనీ ఇప్పటికైనా తనూజాకైంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అసలు మీరు గేమ్ పక్కన పెట్టి భరణి గారి కోసం కొట్టుకోవటం ఏంటో, ఆవిడ్ని ఆయన ఎక్కువగా చూస్తున్నారని నువ్వు ఆవిడ మీద కుళ్ళుకోవటం ఏంటో.
మాకు అర్థం కావట్లేదు. మొత్తానికి మండే ఎపిసోడ్లో మాకు తెలిసిన ప్రోమో ఏంటంటే మీ ఇద్దరు కలిసిపోవాలి, చక్కగా అన్యోన్యంగా ఉండాలి. భరణి గారిని వదిలేసేయండి. భరణి గారు ఆట ఆడతారు. ఆల్రెడీ నాగబాబు సార్ హింట్ ఇచ్చారు, వాళ్ళ మదర్ హింట్ ఇచ్చారు, అలానే దివ్య వాళ్ళ తాతగారు వచ్చారు, దివ్య వాళ్ళ తాతగారు కూడా అదే హింట్ ఇచ్చారు. అందరూ హింట్ ఇస్తున్నా కానీ దివ్యకి మళ్ళీ అదే ఉంది. ఇకనైనా దివ్య తెలుసుకొని ఈ గొడవలు లేకుండా తన ఆట తనకు. ఎందుకంటే ఈ వీక్ ఎలిమినేషన్ అయింది. ఆ ఎలిమినేషన్ సేవ్ చేసింది కూడా ఎవరు? తనూజ. తనకున్న పవర్ని లాస్ట్ టైము మనకి దివ్వెల మాధురి గారికి వాడకుండా ఈమెకి ఎందుకు వాడింది అర్థం కావట్లేదు. ఎందుకంటే బిగ్ బాస్ కూడా ఒక ప్లాన్ మీదే దివ్యను ఉంచాడు. మామూలుగా అయితే దివ్య ఓటింగ్లో చాలా లిస్ట్లో ఉంది. అయినప్పటికీ బిగ్ బాస్ దివ్యాన్ని కావాలని ఉంచారని ప్రజలందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే మరి ఆమె వచ్చేసేస్తే గొడవలు లేవు కదా, గొడవలు ఉండాలి కదా, కాంట్రవర్సీలు ఉండాలి కదా బిగ్ బాస్లో, అప్పుడే వాళ్ళకి టీఆర్పీ రేట్ వస్తుంది కాబట్టి. సో అందుకే దివ్యాని ఉంచారని అందరూ అనుకుంటారు. సో బాగానే ఉంది. కానీ దివ్య ఏం చేస్తుందో కూడా అసలు ఆమెకు ఒక్కోసారి అర్థం కావట్లేదు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దివ్య వంకే వేలు చూపించారు. అది అందరూ కూడా ఇండైరెక్ట్గా చెప్పారు. ఆవిడ ఇండైరెక్ట్గా చెప్పిన ప్రస్తుతానికి అసలు ఆవిడ చెవుల్లోకి ఎక్కట్లేదు. భరణి గారి విషయం అనేసరికి ఆవిడ చెవుల్లో ఏమి నిలబడట్లేదు. ఇటుంటిని ఇటు వదిలేస్తున్నాయి. ఇంకా నన్ను అందరూ తప్పు పడుతున్నారనే బాధపడుతుందే తప్ప నేనేం తప్పు చేస్తున్నాననేది ఆవిడ తెలుసుకోవటం లేదు. బహుశా వాళ్ళ అమ్మగారు భలే కవర్ చేశారు. అయితే మాత్రం ఎట్లయినా చెయ్యాలి, కవర్ చేయకపోతే ఎలాగ మరి? ఆల్రెడీ ఆమె చాలా బ్యాడ్లో ఉందని బయట అర్థమవుతుంది. ఆ మాత్రం కవర్ చేయకపోతే ఎలాగా? ఇక మండే ఎపిసోడు చాలా హాట్ హాట్గా ఉండిద్ది. సో ప్రోమోలు చూసాము, 2-3 ప్రోమోలు విపరీతంగా ట్రోలింగ్స్ ఉన్నాయి అన్నమాట. సో ఏదేమైనా ఈ వారం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే తనూజ మీద గొడవ అయింది కాబట్టి దివ్య వెళ్ళిపోయిద్ది అని బిగ్ బాస్ మొత్తం రివర్స్ చేశారనమాట. దివ్య ఏం ఎలిమినేషన్ లేదు. ఎప్పటి నుంచైనా దివ్య ఆట దివ్య, తనూజ ఆట తనూజ, భరణి గారు ఆట భరణి గారు ఆడతారని అనుకున్నాం. ఎందుకంటే నాగబాబు సార్ ఏదైతే భరణి గారికి చెప్పారో భరణి గారు ఒక బూస్ట్ లాగా తీసుకుంటారని అనుకుంటున్నాము. నీ ఆట నువ్వు ఆడు అనేసి అన్నారు. చూద్దాము ఎవరు ఎలా ఆడుతున్నది మనం గమనిస్తూనే ఉంటాం కదా. వీడియోని లైక్ చేయండి.